మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సవితాయింద్రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే తీగలి కృష్ణారెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అనిత హరినాథ్ రెడ్డి గారు మేయర్ వారిజాత నరసింహారెడ్డి గారు వేదిక ఆలకేషన్ పెద్దలు విశేష భక్తులందరికీ మన బాలాపూర్ గణేష్ ఉత్సవ సరేన ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేల పాటలకు వెళ్దాం ముందుకు అవినాయకుని యొక్క ట్రక్కు కొంచెం ముందుకు రావాలి అందరు లడ్డు వేలం పాటలు పాల్కొని దక్కించుకున్న వారు పాత పేరు కులం మోహన్ రెడ్డి కులం కృష్ణారెడ్డి కళ్యాణ్ అంజిరెడ్డి కళ్యాణ రెడ్డి గుండోజీ రఘునాథాచారి కందాడ మాధవ రెడ్డి సిగిరింత పెద్దపాలెడ్డి శేఖర్ సిగిరింత తిరుపతి రెడ్డి సరిత కొడాలి శ్రీధర్ బాబు కులం బ్రదర్స్ పన్నాల గవర్ధం రెడ్డి తీగలు కృష్ణారెడ్డి గారు ఎక్స్ఎమ్ సింగిరెడ్డి జయంతి రెడ్డి కళ్యాణ్ మాధ మదన్మోహన్ రెడ్డి కొడా కందాడి కైలాప్ రెడ్డి నాగం తిరుపతి రెడ్డి తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా కులం రాంరెడ్డి ఎక్స్ సీఎం కేసీఆర్ గారు రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శ్రీశంకర్ రెడ్డి వంగేటి లక్ష్మారెడ్డి దాసరి రెడ్డి పాతలు తీసుకున్న వాళ్ళు కొత్తగా పాల్గొన్న వాళ్ళు లింగల దశరథ్ గౌడ్ అర్బన్ గ్రూప్ సామ ప్రనీత్ రెడ్డి శారద్ నగర్ శ్రీ డైరీ లక్ష్మీనారాయణ్ నాగార్గోల్ కొలం శంకర్ రెడ్డి బాలాపూర్ గవాన్ గణేష్ భగవాన్ గణేష్ భగవానకి బాలపూర్ గణేష్ తరఫున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు బాలపూర్ గణేష్త్సవ తరపున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు లింగాల దశరథ్ లక్ష రూపాయలు అర్బన్ గ్రూప్ సామ ప్రనీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు శ్రీ గీత డైరీ లక్ష్మీనారాయణ నారోల్ మూడు లక్షల రూపాయలు కులన్ శంకర్ రెడ్డి నాలుగు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు సామ ప్రనీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు కులన్ శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు పనిహిత్ రెడ్డి పది లక్ష రూపాయలు గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్ష రూపాయలు పొలం శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు పొలం శంకర్ రెడ్డి పద్నాలుగు లక్షలు లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు ప్రనీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు కొనన్ శంకర్ రెడ్డి పదహారు లక్షల రూపాయలు దశరథ్ గౌడు పదిహేను లక్షల రూపాయలు ప్రనీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు కొనన్ శంకర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడు ఎల్వి కర్మన్ గడ్ ఇరవై ఒక్క లక్షల రూపాయలు పనీత్ రెడ్డి ప్రనీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు దశరథ్ గౌడు దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయలు పనీత్ పనీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై ఏడు లక్షల రూపాయలు పొలం రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పువ్వు శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు దశరాథ్ గౌడు ఇరవై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పది రూపాయలు దశరాధు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరాథ్ గారు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు పలాన్ శంకర్ రెడ్డి అరవై వేలు తని తరలి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు పవన్ శంకర్ రెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల వేల రూపాయలు దశరాథ్ గౌడ్ పనీత్ ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొన శంకర్ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు పనీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు పొన శంకర్ ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు పనీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు दशरा तों ऐद तोंभ पापै लक्ष पवन शंकर रेड्डी मुख रूप पवन शंकर रेड्डी मुखल वै मुला मुख वई प शंकर रेडी रोडोसारी पण शंकर रेडी पलान शंकर रेड्डी मूडोसार जय बोला गणेश भगवान की